తబ్లిగీ జమాత్ ఇంకొకసారి వార్తల్లో నిలిచింది. తబ్లిగీ జమాత్ని ఏ విధంగా అయితే కరోనా సమయంలో బలి పశువును చేశారో, బద్నాం చేసే కుట్ర చేశారో, దాన్ని గతంలో బాంబే హైకోర్టు కూడా క్షమాపణ కోరాలని విష ప్రచారం చేసిన మీడియా వారందరినీ గోధి మీడియాని కోరడం జరిగింది. ఇంకొకసారి ఇప్పుడు జూలై పదిహేడు ఇరవై ఇరవై ఐదున ఢిల్లీ హైకోర్టు కూడా ఏదైతే తబ్లీగ్ జమాత్కి సంబంధించిన పెద్దవారిని, జమాత్ బాధ్యులను మస్జిద్లలో, ఇళ్లలో ఏదైతే ఫారినర్లను, జమాత్ సభ్యులను ఉంచారో వాళ్ళందరిపై పదహారు ఎఫ్ఐఆర్లను కొట్టివేయడం జరిగింది. యాభై ఒక్క పేజీల జడ్జ్మెంట్ అనేది వారు ఇచ్చారు ఢిల్లీ హైకోర్టు. మీ అందరికీ ఇంకొకసారి గుర్తు చేస్తాను, మనం కరోనా సమయంలో ఎంత బాధ్యతగా వ్యవహరించామో, ఎన్ని కుల మత రాజకీయాలకు అతీతంగా సేవలు చేశామో అవన్నీ మీరు గమనించే ఉంటారు. అయినా కూడా ముస్లింలను గడ్డం టోపీ జమాత్కు వెళ్తారు, వాళ్ళందరూ కరోనా వ్యాప్తిలో ఉన్నారని చెప్పి ఎన్ని కుట్రలు చేసినా కూడా నిజం అనేది ఎప్పుడైనా ముందు రాకమానదు. ముద్దై లాఖ బురా చాహే తో క్యా హోతా హై, వహీ హోతా హై జో మంజూరే ఖుదా హోతా హై అంటారు. అలానే ఈరోజు మళ్ళీ ఢిల్లీ కోర్టు అనేది తీర్పు ఇవ్వడం అనేది చాలా సంచలనమైంది. మీ అందరి ముందు ఏదైతే గతంలో మీడియాను క్షమాపణలు కోరమని చెప్పిన ఏదైతే కోర్టు డాక్యుమెంట్ జడ్జ్మెంట్స్ ఉన్నాయో మరియు జూలై పదిహేడు ఢిల్లీ హైకోర్టు జడ్జ్మెంట్ కూడా మీ ముందు లాంగ్ వీడియోలో పొందుపరుస్తాను. ఖచ్చితంగా ఆ వీడియో చూసి ఏదైతే నిందలు వేసి బలిపశువును చేసి కుట్ర పన్నారో, మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేశారో, మళ్ళీ ఈ రోజు కడిగిన ముత్యంలాగా తబ్లీగ్ జమాత్ వారు కోర్టు జడ్జిమెంట్ తో సహా వారిని వారు రుజువు చేసుకోవడం జరిగింది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube channel ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank.